సంగీత దర్శకుడు, చిత్ర దర్శకుడు పలాష్ ముచ్చల్ మరియు భారత మహిళా క్రికెట్ ఉప కెప్టెన్ స్మృతి మంధానల వివాహం ఈ ఏడాది అతిపెద్ద క్రీడా వివాహాలలో ఒకటిగా ప్రచారం పొందినప్పటికీ, సోషల్ మీడియాలో పెద్ద వివాదంగా మారింది. నవంబర్ ఇరవై మూడున మహారాష్ట్రలోని సాంగ్లీలో వారు వివాహం చేసుకోనున్నట్లు సమాచారం. అయితే రెండు కుటుంబాలు ఆరోగ్య కారణాలను చూపిస్తూ వేడుకలను అకస్మాత్తుగా వాయిదా వేసినట్లు వెల్లడించాయి. అయితే అభిమానులు స్మృతి మంధాన తన ఇన్స్టాగ్రామ్లోని ప్రపోజల్ వీడియో, ఎంగేజ్మెంట్ అనౌన్స్మెంట్ సహా పెళ్లికి సంబంధించిన అన్ని పోస్టులను డిలీట్ చేసిన విషయం గమనించడంతో స్పెక్యులేషన్ మరింత పెరిగింది. ఆశ్చర్యకరంగా, అదే పోస్టులు ఇంకా పలాష్ ముచ్చల్ యొక్క సోషల్ మీడియా అకౌంట్లలో ఉన్నాయి. ఇది రూమర్స్ను ఇంకా పెంచింది. స్మృతి మంధాన పలాష్ ముచ్చల్ను చోరియోగ్రాఫర్ నందికా ద్వివేదితో చీటింగ్ చేస్తూ పట్టుకున్నారని అంటూ వచ్చిన ఒక అన్వెరిఫైడ్ పోస్ట్ బయటకి రావడంతో వివాదం ఇంకా పెరిగింది. బోస్కో టీం నుంచి పలాష్ ముచ్చల్కు కొరియోగ్రఫీ ట్రైనింగ్ కోసం నందికాను అసైన్ చేశారని చెప్పబడింది. ఈ వైరల్ అకౌంట్ ప్రకారం ఈ ఘటన రెండు కుటుంబాల మధ్య హీటెడ్ కాన్ఫ్రంటేషన్కి దారితీసిందని, స్మృతి మంధాన ఆ సంఘటనను ఫస్ట్ హ్యాండ్గా చూశారనే ఆరోపణలు ఉన్నాయి. ఇంకా ఆ గందరగోళంలో స్మృతి తండ్రికి చిన్న హార్ట్ రిలేటెడ్ స్కేర్ వచ్చినట్లు కూడా ఆ పోస్ట్ పేర్కొంది. పెళ్లి చివరి క్షణంలో కాల్డ్ ఆఫ్ అయిందని చెప్పిన ఈ వివరాలు ఇప్పటికీ అన్వెరిఫైగానే ఉన్నాయి. ఒక సెపరేట్ థ్రెడ్లో ఇన్స్టాగ్రామ్ యూజర్ మేరీ డి కోస్టా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మే మధ్య పలాష్ ముచ్చల్తో ఉన్నట్లు చెప్పబడిన చాట్ స్క్రీన్షాట్స్ను షేర్ చేసింది. వాటిలో అతను ఆమెను ఆస్కౌట్ చేసినట్లు, అలాగే తన రిలేషన్షిప్ గురించి క్లారిటీ ఇవ్వకుండా తప్పించ ఆన్లైన్ రూమర్స్ను మరింత పెంచింది. అయితే మేరీ ఇప్పుడు తన పాత్రపై స్పష్టత ఇచ్చింది. మేరీ చెప్పిందేమంటే, తను ఎప్పుడూ పలాష్ ముచ్చల్ను మీట్ కాలేదని, అతనితో రొమాంటిక్గా ఇన్వాల్వ్ కాలేదని. అలాగే తనే ఆ కొరియోగ్రాఫర్ కాదని సోషల్ మీడియాలో జరుగుతున్న కన్ఫ్యూజన్ను కౌంటర్ చేస్తూ చెప్పింది. కొరియోగ్రాఫర్ కాంట్రవర్సీ బయటికి వచ్చిన తర్వాతే మాట్లాడాల్సిన అవసరం అనిపించిందని ఆమె చెప్ప ఇలా చెప్పింది. నన్ను గురించి చాలా కన్ఫ్యూజన్ జరుగుతోంది. నేను క్లారిఫై చేయాలనుకుంటున్నాను. నేను కొరియోగ్రాఫర్ కాదు మరియు అతను చీట్ చేసిన వ్యక్తి కూడా కాదు. విషయాలు మిక్స్ అవుతున్నాయి. అందుకే తప్పుదారుణాలు పడకూడదనే మాట్లాడుతున్నాను. నేను క్రికెట్ ఫాలో అవుతాను. నాకు స్మృతి మంధాన అంటే చాలా ఇష్టం. మరీ తన ఫోటోలను ఎవ్వరూ షేర్ చేయవద్దని, అలాగే తన పేరుతో వస్తున్న ఫేక్ అకౌంట్స్కి జాగ్రత్తగా ఉండాలని కూడా కోరింది. ప్రస్తుతం వరకు స్మృతి మంధాన గాని, పలాష్ ముచ్చల్ గాని ఈ రూమర్స్పై పబ్లిక్గా ఏమీ చెప్పలేదు. ఫ్యామిలీ సోర్సులు మాత్రం పెళ్లి ఒక మెడికల్ ఎమర్జెన్సీ వల్ల వాయిదా పడిందని మాత్రమే చెప్పాయి. అయితే సోషల్ మీడియాలో తిరుగుతున్న ఆల్ అలిగేషన్స్ గురించి ఏ అధికారిక కన్ఫర్మేషన్ ఇంకా లేదు.
ఇంతటితో ఈ వీడియో ముగుస్తోంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరియు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.